హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఏంటనేది బ్యాగ్ పట్టుకొచ్చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అని అనుకుంటున్నారా? ఈరోజైతే మీ అందరికీ చాలా అద్భుతమైన chicken curry ఒకటి చూపిస్తానండి. తింటే గనక మళ్ళీ మళ్ళీ అలాగే చేసుకుంటారనమాట. మరి దానికోసం చికెన్ కావాలి కదా, బయటికి వెళ్ళేంత టైం లేదు, అందుకోసం చెప్పి ఆన్లైన్లో అయితే బుక్ చేసేసామన్నమాట. సో చికెన్తో పాటు అలాగే పాలు పెరుగు అవసరం అని చెప్పి అవి కూడా బుక్ చేసుకున్నాం. ఇక్కడ ప్లస్ ఏంటంటే మనకు ఒక్కొక్కసారి ఆన్లైన్లో ఏమైనా బుక్ చేసుకున్నప్పుడు ఆఫర్లు అయితే పెడతారనమాట. సో అలాగే పాలు ప్యాకెట్ వచ్చేసి తొమ్మిది రూపాయలకి అయితే ఆఫర్ పెట్టారు. చాలా బాగుంది కదా అని చెప్పేసి పనిలో పని పాలు ప్యాకెట్ కూడా తీసేసుకున్నాం అనమాట. ఇంకా దాన్ని కాస్త అవి రెండు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను. ఇంకా చికెన్ విషయానికి వస్తే కనుక ఫ్రెష్గా ఉంటుంది. అలాగే పీసెస్ కూడా మనకి కరెక్ట్ సైజ్ పీసెస్ అయితే చక్కగా కట్ చేసి మరీ ఇచ్చారనమాట. ఇదైతే స్నేహ చికెన్ అనమాట, కవర్ పైన ఉన్న పేరైతే. సో చికెన్ అయితే చాలా టెండర్గా చాలా చాలా బాగా వచ్చింది. సో దీన్ని అయితే ముందుగా మామూలుగా కడిగేసి తర్వాత కొంచెం ఉప్పు పసుపు అయితే వేసేసి ఇంకొకసారి అయితే కడిగేశారనమాట. ఇలా చేయడం వల్ల చికెన్ అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది. అయితే మీలో ఎంతమంది ఆన్లైన్లో ఇటువంటివన్నీ తీసుకుంటారో కామెంట్ చేయండి. మాకైతే ఈ మధ్యన అలవాటు అయ్యిందిలేండి. అయితే ఇది ఆర్డర్ చేసి పది నిమిషాలు అయితే అవ్వదు, ఈలోపు మన చేతిలో అయితే తీసుకొచ్చి పెట్టేస్తారనమాట. అంత ఫాస్ట్గా అయితే ఉంటుంది. సో నాకైతే ఖర్చు లేకుండా, అదేనండి బయటకు వెళ్ళే పని లేకుండా చాలా సులువుగా అనిపించింది. మరి ఇది మంచిదా కాదనేది మీరు కామెంట్ చేయండి. సో చికెన్ అయితే నీట్గా కడిగేసిన తర్వాత ఇందులో కావాల్సిన స్పైసెస్ అన్నీ వేసేసుకుంటున్నాను. ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, ఇంకా కొంచెం గరం మసాలా అనమాట. సో ఇవన్నీ వేసేసిన తర్వాత కారం అయితే వేయలేదు కదా, అందుకోసమని లాస్ట్లో కొంచెం కారం కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా స్పైసీ తగ్గట్టు చూసి వేసుకోండి. ఇవన్నీ ఒకసారి అయితే బాగా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. అయితే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయడం మర్చిపోయాను, అందుకోసం లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇదంతా బాగా కలిపేసుకొని మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక అరగంట తర్వాత వండుకోవచ్చు, లేదు టైం లేదనుకుంటే కనుక వెంటనే కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే దాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టాను. ఇది కాస్త నానుతుంది. ఈలోపు అయితే మనకి కావాల్సిన ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో నాకు కొంచెం చిన్న ఉల్లిపాయలు కాబట్టి ఒక నాలుగు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు అయితే కనుక ఒక రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. వీటిని అయితే సన్నగా పొడవుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఎందుకు ఇలా కట్ చేసుకున్నా అంటే దీన్ని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే మనం బ్రౌన్ ఆనియన్స్ అనేది చేసుకోవాలన్నమాట. సో మనకి ఈ రెసిపీ అంతా కూడా చాలా క్రీమీ క్రీమీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా రిచ్ ఫ్లేవర్తోని చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మీరైతే పక్కా ట్రై చేయండి ఈ రెసిపీని. నేనైతే కళాయిలో ఆయిల్ అయితే వేసేసి ఉల్లిపాయలు అయితే సగం ఉల్లిపాయలు అయితే వేయించుకుంటాను అనమాట. కొంచెం ఎక్కువ ఆయిల్ వేస్తే కనుక మొత్తం ఉల్లిపాయలు ఒకేసారి వేగిపోతాయి. కాకపోతే నాకు ఆయిల్ అనేది వేస్ట్ చేయడం ఇష్టం లేదు, రిపీట్గా వాడడం అనేది అస్సలు ఇష్టం ఉండదు అనమాట. సో అందుకోసం కొంచెం ఆయిల్ వేసాను. అదే ఆయిల్ అని రెండుసార్లు ఉల్లిపాయలు వేసేసిన తర్వాత అదే ఆయిల్లో కర్రీ కూడా చేసేస్తాను అనమాట. సో అందుకోసం చెప్పి ఏదేమైనా సరే ఈ కర్రీకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది అనమాట. నేనైతే నార్మల్గా అయితే ఇంత ఆయిల్ అస్సలకి వాడే వాడను కర్రీస్లో, కానీ ఈ కర్రీకి అయితే కనుక తప్పదు.
సో ఆనియన్స్ అయితే చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసాయి. కొంచెం లైట్ బ్రౌన్ ఉన్నాయి అంటుండగానే తీసేయండి, అది కాస్త చల్లారేసరికి డార్క్ బ్రౌన్ అయిపోతాయి అనమాట. మీరు డార్క్ అయ్యే వరకు ఉంచారంటే కనుక అది కాస్త నల్లగా అయిపోతాయి, అది కాస్త మీరు గమనించుకోవాలి. అదే ఆయిల్ ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసి చిన్న మంట మీద వేయించుకోండి. మూత అయితే అస్సలు పెట్టకండి, వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసేసుకొని అందులోని కొంచెం బాదం పప్పు, అలాగే పుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అయితే వేసుకున్నాను, అలాగే ఎండు కొబ్బరి అనమాట. సో ఇవన్నిటిని కూడా వేసేసుకొని మిక్సీ చేసి కొంచెం పొడిలా చేసేసుకుందాం. కావాలంటే వాటర్ చేసి పేస్ట్లో కూడా చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పొడి కిందైనా చేసుకోవచ్చు, ఏదైనా మన ఇష్టం. సో ఇక అది కాస్త పొడి చేసేసాను, మరీ మెత్తగా అయిపోయిన అవసరం లేదు, మనకి వీలైనంత పొడిగా అయితే చేసేసుకొని దాన్ని అయితే పక్కన పెట్టేశాను. ఈలోపు ఉల్లిపాయలు అయితే చల్లారిపోయాయి అనమాట. సో దీన్ని కూడా మనం మెత్తగా అయితే పేస్ట్ చేసేసుకోవాలి. అయితే ఉట్టు ఉల్లిపాయలు చేస్తే కనుక మనకు కొంచెం స్వీట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇందులోనే నేను ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే వేసేసి మిక్సీ చేసేస్తాను అనమాట. ఆనియన్ పేస్ట్ ఎప్పుడు కూడా లైట్ స్వీట్ అనేది వస్తుంది కదా, అందుకోసం అని చెప్పి సో ఒక పచ్చిమిర్చి కూడా వేసేసి ఈ విధంగా అయితే మెత్తని పేస్ట్ అయితే చేసేసుకొని దీన్ని కూడా పక్కన అయితే పెట్టేద్దాం. ఇప్పుడైతే ఒకసారి చికెన్ ఎంతవరకు కుక్ అయిందో చూద్దాం. నేనైతే మూత పెట్టద్దు అన్నాను కదా, మరి మూత ఎందుకు పెట్టామని చెప్పి మీరు అనుకోవచ్చు. నేను మూత అనేది కాసేపు అయిన తర్వాత మూత పెట్టాను అనమాట. మూత పెట్టినా కానీ ఎక్కువసేపు అయితే ఉంచకూడదు, మధ్య మధ్యలో ఎప్పటికప్పుడు తీసి చెక్ చేస్తూనే ఉండాలి. ఒకవేళ మీరు మూత పెట్టిన తర్వాత వాటర్ కానీ వచ్చేసింది అనుకోండి, అప్పుడు మంట అనేది పెద్దది పెట్టేసి ఆయిల్ అంతా కూడా డ్రై చేసేసుకోండి. చికెన్ అనేది చక్కగా కుక్ అయిపోద్ది అనమాట. సో చికెన్ అయితే నాకు కుక్ అయిపోయింది. మొత్తం కుక్ అయిపోయిన అవసరం లేదు, ఒక seventy eighty percent cook అయితే మనకు సరిపోద్ది అనమాట. అందులో ఒక పీస్ అయితే సైడ్ చేసి పెట్టాను, అది ఎందుకో తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ఇది వేగిన దాంట్లో ముందుగా మనం మిక్స్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, బ్రౌన్ ఆనియన్ పేస్ట్, ఆ పేస్ట్ అయితే వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకొని మిక్సీ గిన్నెలోనే కొంచెం వాటర్ అయితే వేసేసి అది కాస్త బాగా మిక్స్ చేసుకొని ఉప్పు అనేది చెక్ చేసుకొని మూత అయితే పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు మీకు అర్థమైందా చికెన్ ఒకటి సైడ్ ఎందుకు చేశానో. ఆ వాసనకి నాకు తినాలి తినాలన్నట్టు అనిపించింది అనమాట. అందుకోసమే నేను ఒక పీస్ అయితే ముందు సైడ్ చేసుకున్నాను. ముందే ఆ పేస్ట్ వేయకముందు కానీ ఈ చికెన్ పీస్ నేను తిన్నానంటే కనుక నాకు ఇంకా కర్రీ చేయాలనిపించదు, ఉట్టి చికెనే తినేయాలనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా అయితే ఉంది. సో నేను ఒకదాన్ని తింటే ఎలా, అందుకోసం మా వారు కూడా చిన్న పీస్ అయితే టేస్ట్ చేయించి చూపించాను అనమాట. భలే నచ్చింది అతనికి కూడా. నాకైతే ఎంత బాగుందంటే, నేను సాధారణంగా వేళ్ళు అనేది చప్పరించను అనమాట తిన్నా కానీ, కానీ ఇది తిన్న తర్వాత నాకు చేతి వేళ్ళు కూడా చప్పరించాలనిపించింది, అంత టేస్టీగా అయితే అనిపించింది ఉట్టి ఫ్రై మాత్రమే. సో కాకపోతే నేను ఇప్పుడు గ్రేవీ చేయాలనుకుంటున్నాను కదా, అందుకోసమని మెయిన్ రెసిపీ చూపించాలి కదా. సో ఇప్పుడు వచ్చేసి ఆ పేస్ట్ కాస్త వాటర్లో ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇంకొంచెం నాకు ఉప్పు తక్కువ అనిపించింది, అందుకోసం ఉప్పు అయితే వేసేసాను అనమాట. ఇది కాస్త అయిపోయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్ కూడా అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో ఈ పప్పులు అయితే వేసాను కదా, అందులో కావాలంటే మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకోసం నేనైతే దాన్ని స్కిప్ చేసేసాను అనమాట. మీ దగ్గర ఉంటే మీరు పక్కా వేసుకోండి. సో ఇది కాస్త ఉడుకుతుంది కదా, ఈ లోపు అయితే ఒక కొంచెం పెరుగు అనమాట. ఎంత కప్పు కొనుక్కోవచ్చు, ఒక హాఫ్ కప్పు పెరుగు అనుకోండి. దాన్ని అయితే కొంచెం వాటర్ అయితే వేసేసి బాగా గిలకొట్టేసి దాన్ని కాస్త ఇందులో వేసుకున్నాను అనమాట. సో వాటర్ అనేది ఇంకొంచెం ఎక్స్ట్రా అయితే మీరు వేసుకోవచ్చు. నేను ఏంటంటే దగ్గరగా చేద్దాం గ్రేవీ అన్నట్టుగా నేను లైట్గా వాటర్ వేసాను అనమాట. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ వేసేసుకొని కొంచెం లూజ్గా చేసుకోవచ్చు. చల్లారేసరికి ఇంకాస్త థిక్ అయిపోద్ది అనమాట. సో ఇది కాస్త ఉడికిపోయింది కదా, ఇంకా దించేస్తాము దగ్గరికి అవుతుంది అన్న టైంలో నేను కొంచెం మిరియాల పొడి అలాగే ఇంకొంచెం గరం మసాలా అయితే వేసుకున్నాను అనమాట. మిరియాల పొడి అనేది స్పైస్ అనమాట. మీరు ఒకవేళ ఇంకెక్కువ స్పైస్ సరిపోలేదు, ఎక్కువ కావాలనుకుంటే కనుక కారం వేయకండి, మిరియాల పొడి ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే ఈ టైంలో కారం వేస్తే అస్సలు బాగోదనమాట. మీకు ఏమైనా స్పైస్ సరిపోలేదు అంటే కనుక మిరియాల పొడి వేసుకోండి. సో ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ చూస్తున్నారా బయటకు వచ్చింది. ఇంకొంచెం స్టవ్ ఆఫ్ చేసేస్తాం ఇంకొక నిమిషంలో రెండు నిమిషాలు అనేటప్పుడు కసూరి మేతి ఏదైతే ఉందో దాన్ని కొంచెం వేడి చేస్తే చేతులు వేసి నలిపితే ఈజీగా నలిగిపోతుంది అనమాట. ఆ పొడి కాస్త వేసేసాను. ఇందులో కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఇవేవి వద్దు, జస్ట్ కసూరి మేతి ఒక్కటి సరిపోద్ది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆయిల్ పైకి తేలిన తర్వాత చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత క్రీమీ క్రీమీగా ఉందో. ఇదైతే నేను ఒక్కటే చెప్పగలను, రైస్తో కన్నా చపాతీతో కానీ బగారా రైస్తో కానీ ఇంకా చికెన్ బిర్యానీ ఇలాగ దేంతో పరోటా నాన్ ఇంకా దేంతో అయినా సరే అదిరిపోద్ది అనమాట. నేను మా చిన్నుకి ఉదయం అయితే చికెన్ బిర్యానీ చేశాను లంచ్లోకి, అయితే అది కొంచెం ఉంది, దాంతో అయితే నేను టేస్ట్ చూస్తాను అనమాట. నిజంగా అండి పక్కా ట్రై చేసిన రెసిపీ అనమాట. టేస్ట్ అయితే ఎంత అద్భుతంగా ఉందంటే నిజంగా మా వాళ్ళందరికీ బాగా నచ్చింది. మా చిన్ను కోసమని కొంచెం కర్రీ అయితే తీసి పక్కన పెట్టానమాట. సో వాడు కాలేజీ నుండి రాగానే అది చూసి ఆ స్మెల్ చూసే వాడు చెప్పేశాడు, ఏంటమ్మా ఈ కర్రీ అయితే అదిరిపోయేలాగా ఉంది, భలే చేసావు అని. సరే వాడికి పెడితే వాడైతే ఫిదా అయిపోయాడు అనమాట టేస్ట్కి, అంత బాగుంది. పీస్ కూడా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా చాలా బాగా అయితే వచ్చింది. నేనైతే పక్కా ట్రై చేయమనే చెప్తాను. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందని ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోస్ కనుక లైక్ చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.